తర్పణం ఎన్ని రకాల తర్పణాలు ఉన్నాయో తెలుసుకుందామా? తృప్తినిచ్చే అర్పణం తర్పణం అంటారు. తర్పణం అంటే ఏమిటి? పితృదేవతలకు తృప్తినిచ్చి వారికి ఊర్ధ్వలోకాలను ప్రాప్తించేలా చేయడమే తర్పణం. విధి విధానాలను బట్టి, సందర్భాన్ని బట్టి తర్పణం పలు రకాలు. 2. తర్పణం ఎన్ని రకాలు? తర్పణం రెండు విధములుగా చేయవచ్చును. అవి సకామ లేక నిష్క్రమములు. సకామ తర్పణంలో కొన్ని ప్రత్యేక ద్రవ్యముల ద్వారా తర్పణం చేస్తారు. నిష్క్రమ తర్పణం జలముతో చేయబడుతుంది. ఋగ్వేదులు, యజుర్వేదులు, సామ, అథర్వణ వేదాలను అనుసరించేవారు ఒక్కో రకమైన తర్పణ విధానాన్ని అవలంబిస్తారు. ప్రధానంగా తర్పణాలు 4 రకాలు. 1. గరుడ తర్పణం. ఎవరైనా పరమపదించిన రోజున చేసే తర్పణాన్ని గరుడ తర్పణం అంటారు. 2. బ్రహ్మయజ్ఞ తర్పణం. నిత్యానుష్ఠానంలో భాగంగా విడిచే తర్పణాలు ఇవి. 3. పర్హేణి తర్పణం. ఏటా చేసిన పితృకర్మల తరువాతి రోజు ఇచ్చే తర్పణాలు. 4. సాధారణ తర్పణం. అమావాస్య రోజున పుణ్యనదీ స్నానాలలో, పుష్కరాలలో, సంక్రమణ గ్రహణ సమయాలలో విడిచే తర్పణాలు. మన ఋషులు ఇటువంటి తర్పణాలను 96 పేర్కొన్నారు. 3. తర్పణాలు ఎందుకు వదులుతాము? తర్పణం చేయడం వలన దేవతలు శీఘ్రముగా సంతుష్టులవుతారు లేదా వారిని సంతృప్తిపరిచే విధిని తర్పణం అని అందురు. దేవతలను ప్రసన్నం చేసుకొనుటకు, వారిని ప్రీతి చేయుట కొరకు ఈ తర్పణం వదలబడుతుంది. 4. ఏ తర్పణానికి ఎటువంటి ఫలితం ఉంటుంది? 1. తేనె ద్వారా తర్పణం చేయడం వలన అన్ని కోరికలు నెరవేరుతాయి, అన్ని పాతకములు నాశనం అవుతాయి. 2. కర్పూర జలంతో తర్పణం చేస్తే రాజు వశమవుతాడు. 3. పసుపు కలిపిన జలముతో తర్పణం చేస్తే సామాన్య వ్యక్తి వశమవుతాడు. 4. ఆవు నేతితో తర్పణం చేస్తే సుఖము. 5. కొబ్బరి నీళ్లతో తర్పణం చేస్తే సర్వసిద్ధి. 6. మిరియాలు కలిపిన జలముతో తర్పణం చేస్తే శత్రునాశనం. 5. తర్పణం ఎలా వదలాలి? కల్పోక్త ప్రకారముగా సాధకుడు స్నాన, పూజ, హోమ సమయములందు ప్రతిరోజు దేవతల ప్రీతి కొరకు తర్పణం గావించవలెను. దేవతలకు వారి నామమంత్రములు ఉచ్చరించుచు దేవతీర్థము ద్వారా తర్పణము లీయవలెను.
అగ్నిపురాణం, బ్రహ్మపురాణం, మంత్ర మహోదధి నుంచి సేకరించబడినది. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? మరణించిన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ తర్పణం, పిండ ప్రధానాది పితృయజ్ఞ విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించిన ఈ 15 రోజులనే మహాలయ పక్షం అంటారు. వీటిని పితృపక్షమని, అపరపక్షములని కూడా అంటారు. మరణించిన మన పితృదేవతలకు భక్తిగా ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ మహాలయ పక్షముల ముఖ్యోద్దేశ్యం. భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు మధ్యనున్న 15 రోజులు మహాలయ పక్షములు అంటారు. మరణించిన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పుత్రులు నిర్వహించే శ్రాద్ధ తర్పణ, పిండ ప్రధానాది పితృయజ్ఞ విధులన్నీ జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ 15 రోజులనే మహాలయ పక్షాలు అంటారు. పితృదేవతలకు ఆకలా అనే సందేహం కలగవచ్చు. ఈ కనిపించే సకల జరాచర జగత్తు మొత్తం ఆకలి అనబడే సూత్రం మీదనే నడుస్తుంది. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞ ధ్రువతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. అన్నం వలన ప్రాణికోటి జన్మిస్తుంది, వర్షం వలన అన్నం లభిస్తుంది, యజ్ఞం వలన వర్షం కురుస్తుంది. ఆ యజ్ఞం కర్మ వలననే సాధ్యమవుతుంది. అంటే అన్నం దొరకాలంటే మేఘాలు వర్షించాలి, మేఘాలు వర్షించాలంటే దేవతలు కరుణించాలి, దేవతలు కరుణించాలంటే వారి ఆకలి తీరాలి, వారి ఆకలి తీరాలంటే యజ్ఞాల ద్వారా వారి వారి హవిర్భాగాలు వారికి అందజేయాలి. ఎందుకు ఇంత తతంగం అని అడగొచ్చు. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వకర్మానుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడానికి అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణంగా రూపొంది స్త్రీ గర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేవధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. అది రక్తం పంచుకు పుట్టిన పుత్రులే అందించాలి. అప్పుడే వారికి పితృరుణం తీరుతుంది. రుణం తీరడమే మోక్షం అంటే ఎవరికైనా ఇంతే. తద్దినాల పెడుతున్నాం కదా, మహాలయ పక్షాలు పెట్టాలా అనే సందేహం తిరిగి కలగవచ్చు. మరణించిన తండ్రి తిథినాడు పుత్రుడు తద్దినం పెట్టడం హిందూ సాంప్రదాయాలలో అనాది నుంచి వస్తున్న ఆచారం. పితృతిథి నాడు పుత్రుడు తన తండ్రి, తాత, ముత్తాతలను తలుచుకొని పితృయజ్ఞాన్ని నిర్వహిస్తాడు. మరి పుత్రులు లేని వారి సంగతి ఏమి? వారి గతి అధోగతేనా అంటే కాదు అంటుంది శాస్త్రం. మనం కుటుంబాలలోని ఏ కారణం చేతిలో చేతనో పెళ్లి కాని సోదర సోదరులు మరణించి ఉండవచ్చు, లేదా పెళ్ళైన సంతానం కలగని దంపతులు మరణించి ఉండవచ్చు, లేదా ప్రమాదాల్లో మరణించిన చిన్నపిల్లలు ఉండవచ్చు, లేదా యుద్ధాలలో కానీ శిక్షల ద్వారా కానీ ఆత్మహత్యల ద్వారా కానీ ప్రకృతి వైపరీత్యాలు, భూకంపాలు, వరదల ద్వారా కానీ గుర్తు తెలియక మరణించి ఉండవచ్చు. అటువంటి వారందరికీ కూడా త్రిలోదకాలు ఇచ్చి వారిని ఊర్ధ్వలోకాలకు పంపడం కోసం ఈ మహాలయ పక్షాలు నిర్దేశించబడ్డాయి. పితృతిథి నాడు 3 తరాల వారికి తండ్రి, తాత, ముత్తాత మాత్రమే త్రిలోదకాలలో పిండ ప్రదానం ఇవ్వబడుతుంది. కానీ ఈ మహాలయ పక్షం 15 రోజులు వంశంలో మరణించిన వారందరికీ మాత్రమే కాక పుత్రులు లేని గురువులకు గురువు కూడా తండ్రితో సమానం, స్నేహితులు కూడా తిలోదకాలతో పిండ ప్రదానం చేయించే అర్హత అధికారం ఉంది. దీనిని సర్వకారుణ్య తర్పణం ఇది అంటారు. ఏ కారణం చేతనైనా తద్దినం పెట్టలేని పరిస్థితి ఏర్పడి తద్దినం పెట్టకపోతే ఆ తద్దినం పెట్టని దోషం మహాలయ పెట్టడం వలన పోతుంది. పితృయజ్ఞం చేసిన వారికి వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లపాపలతో ఆనందంగా ఉండాలని దీవిస్తారు. మహాలయ పక్షాలు ఎలా పెట్టాలి? సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య నాడు పెట్టడం ప్రశస్తం. దీన్ని సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టాలి. క్రింది సంవత్సరం చనిపోయిన వారికి భరణి లేక భరణి పంచమ తిథులలో అనగా మహాలయ పక్షాలు మొదలైన 4 లేక 5వ రోజున మహాలయం పెట్టాలి. భార్య మరణించిన వాడు ఆ విధవ నవమి నాడు అనగా 9వ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకొని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర పెట్టి సత్కరించి పంపాలి. చిన్నపిల్లలు చనిపోతే వారికి 12వ రోజున మహాలయం పెట్టాలి. చిన్నపిల్లలు అంటే ఉపనయన వయస్సు 15 సంవత్సరాలు దాటని వారు. ఒకవేళ 10 సంవత్సరముల వయసులోపే ఉపనయనం జరిగి ఉంటే ఆ పిల్లవాడు మరణించిన తిథి నాడే మహాలయం పెట్టాలి. ఇక ప్రమాదాలలో కానీ, శిక్ష వల్ల కానీ ఆత్మహత్య చేసుకుని మరణించిన వారికి ఘట చతుర్థి నాడు అనగా అమావాస్య ముందు రోజున పెట్టాలి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.